Tadepalli received sir. Tadepalli already one star vehicle పెట్టు. Turning point alert sir, two star pass Tadepalli junction.
ఈరోజు బాంబు డిస్పోజల్ స్క్వాడ్ గుంటూరు వారితో కలిసి తుళ్ళూరు పోలీస్ సబ్ డివిజన్లో సబ్ డివిజన్లో బాంబు డిటెక్షన్ మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సీడీఎక్స్ఎస్ రోడ్లో ఒక అన్నోన్ ప్లేస్లో కొంత సస్పిషియస్ మెటీరియల్ పెట్టి డాగ్ స్క్వాడు మరియు బాంబు డిస్పోజల్ స్క్వాడు ఆ ఏరియా మొత్తాన్ని కూడా చెక్ చేసి ఏదన్నా అనుమానాస్పద వస్తువు ఉంటే దాన్ని గుర్తించవలసిందిగా కోరాము. దీనికి గుంటూరు అడిషనల్ ఎస్పీ ఏఆర్ వారు నేతృత్వం వహించారు. ఈ క్రమంలో సస్పిషన్ మెటీరియల్ని బాంబు డిస్పోజల్ స్క్వాడు మరియు డాగ్ స్క్వాడు రెండు కూడా గుర్తించడం జరిగింది. ఈ పర్పస్ ఏంటంటే ఏదైనా ఇల్లు సక్రమంగా చెకింగ్ జరుగుతుందా, నిజంగా ఏదైనా అనుమానాస్పద వస్తువు ఉంటే డిటెక్ట్ చేయగలుగుతున్నారా లేదా అనే ఉద్దేశంతో ఒక నిర్ధారణ కోసం ఇది చేయడం జరిగింది. ఆ నిర్ధారణలో రెండు టీములు కూడా సక్సెస్ఫుల్గా ఆ వస్తువును ఐడెంటిఫై జరిగింది.
ఇదే విధంగా అన్ని ప్రాంతాల్లో కూడా వేరు వేరు ప్లేసుల్లో డైలీ ఈ విధంగా చేస్తాము. అదేవిధంగా రాజధాని ప్రాంతంలో ఈ డ్రోన్స్ పెట్టి సర్వే చేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడ వర్కర్స్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళ షెల్టర్ ఎక్కడ ఉంది, ఏ ఏ కంపెనీలో పనిచేస్తున్నారు అన్నీ కూడా మేము నిర్ధారించుకుంటున్నాము. ఈ రాజధానిలో ఎవరైనా కొత్తగా వర్కర్స్ వస్తే ఆ కంపెనీ ఓనర్స్ లేదంటే ఆ కంపెనీ మేనేజర్స్ కూడా ఆ వర్కర్స్ డేటాని మాకు ఇమీడియట్గా ఇస్తే ఆ డేటాలో ఉన్న వర్కర్స్ యాన్సెన్స్ కూడా చెక్ చేసి వాళ్ళ యొక్క నేర చరిత్ర ఏమైనా ఉంటే అది కూడా వాళ్ళకి మనము చెప్పి అలాంటి నేరస్తుల్ని మన వర్కర్స్లో లేకుండా చేస్తానికి కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.